ఆగస్ట్ 20, 1995, ఉత్తరప్రదేశ్లోని ఫిరోజాబాద్లో ఒక చీకటి రాత్రి. ఆ ఊరు మొత్తం గాఢ నిద్రలో ఉంది. కాని వాళ్లకి తెలీదు, వాళ్ల కళ్ల ముందే ఇండియన్ రైల్వే చరిత్రలోనే జరగబోయే అతి పెద్ద ప్రమాదాల్లో ఒకటి పొంచి ఉందని.
ఒక్కసారి ఈ సీన్ ఊహించుకోండి. రెండు రైళ్లు. ఒకటి కాళింది ఎక్స్ప్రెస్. సుమారు 900 మంది ప్రయాణికులు, అందరూ గాఢనిద్రలో ఉన్నారు. రైలు మాత్రం పట్టాల మీద కదలకుండా నిలిచిపోయింది. ఇక రెండోది పురుషోత్తం ఎక్స్ప్రెస్. అదే ట్రాక్ మీద గంటకు 100 కిలోమీటర్ల వేగంతో దూసుకొస్తుంది. ఇందులో 1000కి పైగా ప్రయాణికులు, వాళ్లు నిద్రలోనే ఉన్నారు. ఈ రెండు రైళ్ల మధ్య కేవలం 60 సెకండ్ల దూరం మాత్రమే ఉంది. 358. ఇది అఫీషియల్ లెక్క, అంటే అధికారికంగా చనిపోయారని చెప్పిన సంఖ్య. కాని అక్కడ ప్రత్యక్షంగా చూసిన వాళ్లు చెప్పే లెక్క ఇంతకంటే చాలా చాలా ఎక్కువ. అసలు ఇంత పెద్ద ప్రమాదం జరగడానికి కారణమేంటి? వింటే నమ్మలేరు. ఇదంతా మొదలైంది ఒకే ఒక జంతువు వల్ల. అవును, ఒక జంతువు, ఒక చిన్న సంఘటన. అలా అలా ఒకదానికొకటి తోడై చివరికి ఇంత పెద్ద విపత్తుకు ఎలా దారితీసిందో, సరే మనమిప్పుడు ఆ వివరాల్లోకి వెళ్దాం.
పట్టాలపై ఒక జంతువు. ఈ విపత్తు అనే గొలుసులో ఇదే మొదటి లింక్. సో కథని కొన్ని నిమిషాలు వెనక్కి తీసుకెళ్దాం. టైం తెల్లవారుజామున 2:30 గంటలు. సరిగ్గా ఇక్కడే ఆ ప్రమాదాల పరంపరకు బీజం పడింది.
అసలు ఏం జరిగిందంటే, కాళింది ఎక్స్ప్రెస్ వేగంగా వెళ్తోంది. ఆ చిమ్మ చీకట్లో హఠాత్తుగా ఒక నీల్గాయ్, అంటే ఒక రకమైన పెద్ద దుప్పి అనమాట, అది పట్టాల మీదికి వచ్చేసింది. డ్రైవర్ చూసి బ్రేకులు వేసే లోపే ట్రైన్ దాన్ని గుద్దేసింది. ఇదే మొత్తం కథను మలుపు తిప్పిన మొదటి సంఘటన.
అప్పట్లో రైళ్లల్లో వాక్యూమ్ బ్రేక్లు వాడేవాళ్లు. ఇది కొంచెం పాత టెక్నాలజీ. దీని స్పెషాలిటీ ఏంటంటే, బ్రేకులకు సంబంధించిన మెయిన్ పైప్ ఎక్కడైనా పగిల్తే అంతే, ఆటోమేటిక్గా ట్రైన్ వీల్స్ లాక్ అయిపోతాయి. ట్రైన్ అక్కడికక్కడే ఆగిపోతుంది. ఇక్కడ కూడా అదే జరిగింది. నీలుగాయని ఢీకొట్టినప్పుడు ఇంజిన్ కింద ఉన్న ఆ మెయిన్ బ్రేక్ పైప్ పగిలిపోయింది. ఇంకేముంది, కాళింది ఎక్స్ప్రెస్ ఉన్న ఫళంగా మధ్యలోనే ఆగిపోయింది.
ఒక ప్రాణాంతకమైన సిగ్నల్. అవును, ఇక్కడ్నుంచి మొదలయ్యాయి అసలైన మానవ తప్పిదాలు. చూడండి, ఒక జంతువుని ఢీకొనడం, బ్రేక్ పైప్ పగలడం, ఇదంతా ఒక టెక్నికల్ ఫెయిల్యర్. కానీ ట్రైన్ ఆగిపోయిన తర్వాత జరిగింది మాత్రం పూర్తిగా మనుషులు చేసిన తప్పు. ఇక్కడే ఈ కథ ఒక భయంకరమైన మలుపు తీసుకుంది.
ఈ యాక్సిడెంట్ జరగడానికి ఒక్క కారణం లేదు. ఇది ఒక చైన్ రియాక్షన్ లాంటిదే. ఒకదాని తర్వాత ఒకటి తప్పులు జరుగుతూనే పోయాయి. మొదటి తప్పు ట్రైన్ గార్డ్ చేసింది.
రూల్స్ ప్రకారం ట్రైన్ ఇలా మధ్యలో ఎక్కడైనా ఆగితే వెనుక వచ్చే ట్రైన్స్ని హెచ్చరించడానికి పట్టాల మీద కొన్ని డిటోనేటర్లు, అంటే చిన్న పేలుడు పదార్థాలు పెట్టాలి. కాని ఆ గార్డ్ ఆ పని చెయ్యలేదు. ఇదే జరిగిన మొదటి అతిపెద్ద తప్పు.
సరే, గార్డు తన పని తాను చేయలేదు. ఇప్పుడు సీన్ ఫిరోజాబాద్ స్టేషన్కి షిఫ్ట్ అవుతోంది. అక్కడ వెస్ట్ క్యాబిన్లో గోరేలాల్ అనే స్విచ్ మ్యాన్ ఉన్నాడు. అతని డ్యూటీ ఏంటంటే కాలింది ఎక్స్ప్రెస్ స్టేషన్ దాటి వెళ్ళిపోయిందా లేదా అని కన్ఫర్మ్ చేసుకోవాలి. ఆ తర్వాతే వెనుకొచ్చే పురుషోత్తం ఎక్స్ప్రెస్కి సిగ్నల్ ఇవ్వాలి. మరి అతనేం చేశాడు?
ఇక్కడే అసలు ఘోరం జరిగిపోయింది. గోరేలాల్ కాళింది ఎక్స్ప్రెస్ అప్పటికే స్టేషన్ దాటి వెళ్ళిపోయిందని అనుకున్నాడు. ఒక పెద్ద పొరపాటు, లేదా ఒక ప్రాణాంతకమైన అజాగ్రత్త అనొచ్చు. స్టేషన్కి ముందే ట్రైన్ ఆగిపోయిందన్న విషయమే అతనికి తెలీదు. ఇంకేముంది, ట్రాక్ క్లియర్గా ఉంది అని అనుకుని వెనుకొస్తున్న పురుషోత్తం ఎక్స్ప్రెస్కి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశాడు లివర్లాగి.
పురుషోత్తం ఎక్స్ప్రెస్ డ్రైవర్కి గ్రీన్ సిగ్నల్ కనిపించింది. అంత క్లియర్ అనుకుని స్పీడ్ పెంచాడు. లోపల ప్రయాణికులంతా నిద్రలో ఉన్నారు. అంతలోనే ఆ హెడ్లైట్ల వెలుగులో ఉన్నట్టుండి తన ముందు పట్టాలమీద కదలకుండా నిలబడ్డ కాళింది ఎక్స్ప్రెస్ కనిపించింది. అంతే, అతను వెంటనే ఎమర్జెన్సీ బ్రేకులు వేశాడు. కాని అప్పటికే టైం మించిపోయింది. ఆ ప్రమాదం నుంచి బ్రతికి బయటపడ్డ అశ్విన్ కుమార్ అనే వ్యక్తి ఏం చెప్పాడంటే, రైలు మొత్తం గాలిలో ఊగుతున్నట్టు అనిపించింది అని. ఆ ఢీకొన్న శబ్దం ఎంత పెద్దదంటే చుట్టుపక్కల మైలు దూరంలో ఉన్నవాళ్లకి కూడా ఏదో పెద్ద బాంబు పేలిన శబ్దంలా వినిపించింది.
ఈ రకమైన ప్రమాదాల్లో టెలిస్కోపింగ్ అనే ఒక మాట వాడతారు. అంటే ఒక భోగి ఇంకో భోగిలోకి దూసుకెళ్లిపోవడం అన్నమాట. అచ్చం టెలిస్కోప్ మూసుకున్నట్టు. ఇక్కడ అదే జరిగింది. పురుషోత్తం ఎక్స్ప్రెస్ ఇంజిన్ కాలింది ఎక్స్ప్రెస్ చివరి భోగిలను చీల్చుకుంటూ ఒకదానిమీదకొకటెక్కేసింది. పాపం ఆ కాలింది ఎక్స్ప్రెస్లోని జనరల్ బోగీలైతే అగ్గిపెట్టెల్లా నుజ్జునుజ్జైపోయాయి.
ఫారెన్ మీడియా అయితే ఆ సీన్ను జంగల్ ఆఫ్ డెత్, అంటే మృత్యు అరణ్యం అని వర్ణించింది. తెల్లవారి సూర్యుడు ఉదయించాక అక్కడ కనిపించిన సీన్ మాటల్లో చెప్పలేనిది. రెస్క్యూ టీం వాళ్లే ఆ దృశ్యాన్ని చూసి షాక్ అయ్యారు. అంతా నుజ్జునుజ్జైన ఇనుపు ముద్ద, ఆ ముద్దలో చిక్కుకుపోయిన మనుషులు, గ్యాస్ కట్టర్లతో ఆ బోగీలను కోసి శవాలను బయటకు తీయాల్సి వచ్చింది.
సరే, ఇంత పెద్ద యాక్సిడెంట్ జరిగింది. వెంటనే ప్రశ్నలు మొదలయ్యాయి. ఇది కేవలం నిర్లక్ష్యమా, లేక దీని వెనుక ఏదైనా కుట్ర ఉందా, ఎవరైనా కావాలనే సిగ్నల్ను మార్చారా? ఇలాంటి అనుమానాలు చాలా వచ్చాయి. కానీ ఇన్వెస్టిగేషన్ మొదలయ్యాక బయటపడిన నిజం కుట్ర కంటే కూడా చాలా సాధారణమైనది. ఇంకా చెప్పాలంటే చాలా విషాదకరమైనది. ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్ ఏం చెప్పిందంటే, ఇందులో ఎలాంటి కుట్ర లేదు, విధ్వంసం జరగలేదు. ఇది కేవలం ఘోరమైన నిర్లక్ష్యం. ఒకరి తర్వాత ఒకరు చేసిన తప్పులు, సిస్టంలో ఉన్న లోపాలు, ఇవన్నీ కలిపి ఈ ప్రమాదానికి కారణమయ్యాయి.
ఆ స్విచ్ మ్యాన్ గోరేలాలైతే యాక్సిడెంట్ అవగానే అక్కడ్నుంచి పారిపోయాడు. తర్వాత పట్టుబడ్డాడు. కాని అన్నిటికంటే బాధాకరమైన విషయమేంటంటే, చనిపోయిన వాళ్లలో చాలామంది సైనికులు, యువ అథ్లీట్లు ఉన్నారు. దేశానికి సేవ చేసి ఇళ్లకు వెళ్తున్నవాళ్లు, దేశానికి పేరు తేవాల్సినవాళ్లు అలా ప్రాణాలు కోల్పోయారు.
రక్తంతో రాసిన నియమాలు. వినడానికి కొంచెం కఠినంగా ఉన్నా ఇది నిజం. ఫిరోజాబాద్ విపత్తు మనకు కొన్ని శాశ్వతమైన పాఠాలు నేర్పింది. అవును, ప్రతి పెద్ద ప్రమాదం తర్వాత మన సిస్టంలో ఉన్న లోపాలు బయటపడతాయి. ఈ యాక్సిడెంట్ కూడా మన రైల్వే సేఫ్టీ సిస్టంలో ఎంత పెద్ద గ్యాప్స్ ఉన్నాయో కళ్లకు కట్టినట్టు చూపించింది. కొన్ని కీలకమైన మార్పులకు దారితీసింది.
టెక్నాలజీ ఫెయిల్యూర్ అనడం కంటే టెక్నాలజీని వాడకపోవడం వల్లే ఈ ఫెయిల్యూర్ జరిగింది. అప్పట్లో ట్రాక్ సర్క్యూటింగ్ అనే టెక్నాలజీ అందుబాటులో ఉంది. కానీ ఆ స్టేషన్లో దాన్ని పెట్టలేదు. అదే గనక ఉండి ఉంటే ఈ ప్రమాదం జరిగేదే కాదు. ఎందుకంటే ఆ సిస్టమ్ ఉన్నప్పుడు ఒక ట్రాక్ మీద ట్రైన్ ఉంటే స్విచ్ మ్యాన్ పొరపాటున కూడా దానికి గ్రీన్ సిగ్నల్ ఇవ్వలేడు. సిస్టమే దాన్ని ఆపేస్తుంది. అంత సింపుల్.
చివరగా ఒక మాట. రైల్వే రూల్స్ అన్నీ ప్రయాణికుల రక్తంతో రాసినవే అంటారు. ఇది ఒక రకంగా నిజమే. ప్రతి ప్రమాదం తర్వాతే మనకు ఒక కొత్త రూల్ గుర్తొస్తుంది, ఒక కొత్త సేఫ్టీ మెజర్ గుర్తొస్తుంది. ఫిరోజాబాద్ విషాదం నుంచి మనం నేర్చుకున్న పాఠాలు భవిష్యత్తులో ఇలాంటివి జరక్కుండా కాపాడతాయని ఆశిద్దాం. బహుశా ఆ ప్రమాదంలో చనిపోయిన